అభివృద్ధి పేరుతో చిరు వ్యాపారుల జీవితాలు రోడ్డున పడేశారని మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ అన్నారు. శనివారం గోదావరిఖని ఓల్డ్ అశోక్ టాకీస్ సమీపంలో కూల్చివేతకు గురైన చిరు వ్యాపారులు యజమానులకు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సంఘీభావం తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ చిరు వ్యాపారాలు చేసుకుని జీవనం సాగిస్తున్న వ్యాపారులకు ఎలాంటి ప్రత్యామ్నాయం చూపకుండా కూల్చడం దారుణమని అన్నారు. సింగరేణి స్థలంను లీజుకు తీసుకుని కొంత ఓల్డ్ అశోక్ థియేటర్ ను నడిపించారన్నారు. ఎమ్మెల్యేగా మక్కాన్ సింగ్ గెలిచిన తర్వాత ఓల్డ్ అశోక్ థియేటర్ కూల్చివేశారన్నారు. లీజుదారులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఆస్తులను కూల్చివేయడం ఏంటని ప్రశ్నించారు. ఈ స్థలంలో దుకాణాలు పెట్టుకుని జీవిస్తున్న వారి జీవనోపాధిని దెబ్బతీశారన్నారు.
వ్యాపారస్తులు దినదిన గండంగా బతికేటువంటి పరిస్థితి ఇలా మన కండ్ల ముంగట కనిపిస్తూ ఉన్నది. ఈ యొక్క ఓల్డ్ అశోక్ టాకీస్ అనేది ఒక గత 50 ఏళ్ళుగా ఉన్నటువంటి టాకీసు. దీన్ని సింగరేణి స్థలం కాబట్టి కొంతమంది ఈ స్థలాన్ని లీజ్ తీసుకొని కట్టి ఈ ప్రాంతానికి ఒక సినిమా ప్రదర్శించేటువంటి కేంద్రంగా ఆ రోజు నుండి ఈ రోజు వరకు నడుస్తూ ఉన్నది. మరి సింగరేణి యాజమాన్యం దీనికి లీజు కొంత ఇవ్వడంలో ఈ యొక్క లీజ్ హోల్డర్స్లో ఉన్నటువంటి కొంత డిస్ట్రిబ్యూటర్తోని పెండింగ్ అయితే నేనే ప్రత్యేకంగా నాగరికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వస్తే ఇదే C&MD Balaram గారికి అప్పుడు డైరెక్టర్గా ఉండిరి, వారికి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మరి ఎందుకు రాలేదు ఏంది అనేది పూర్తిగా నేను దాని మీద పూర్తిగా సమయాన్ని కేటాయించలే. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఇక్కడ మక్కాన్ సింగ్ గారు గెలిచిన తర్వాత వెంటనే మరి దీన్ని డిస్మెటల్ చేయించారు. అసలు ఇది లీజ్ హోల్డర్ల చేతులున్నదా, ప్రభుత్వం చేతులున్నదా, మరి సింగరేణి చేతులున్నదా అర్థం కానటువంటి పరిస్థితులలో ఇక్కడ ఉన్నటువంటి ఆస్తిని ఇదంతా కూడా డిస్మెటల్ చేసారు. డిస్మెటల్ చేస్తున్నటువంటి క్రమంలో మరి ఆ లీజ్ హోల్డర్లతోని మాట్లాడిచ్చిందా, మాట్లాడినరా ప్రభుత్వం కానీ లేకపోతే సింగరేణి యాజమాన్యం అంటే అది కూడా లేదు.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మూలా విజయరెడ్డి, నూతి తిరుపతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, వేముల అశోక్ తదితరులు పాల్గొన్నారు.